హలో అందరికీ, welcome back to our channel Veenatho muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఇష్కాకి అక్షరాభ్యాసం అయితే చేపిస్తున్నాం అనమాట. సో దానికోసం అయితే వెళ్తున్నాము. సో ఇదేంటంటే మా అత్తయ్య గారు ఆల్రెడీ పంతులు గారికి కాల్ చేసి ఎప్పుడు మంచిదండి, ఎలా నక్షత్రం నేమ్ చెప్పి ఏ రోజు అక్షరాభ్యాసం చేయించమంటారని చెప్పేసి కనుక్కున్నారు ఒక 1 వీక్ ముందే. సో కనుక్కున్నప్పుడు ఈ డేట్ అని చెప్పారనమాట. ఈ డేట్ ఈ టైం అని చెప్తే ఆ ముందు రోజు సరస్వతి గారి దగ్గరికి వెళ్ళి మా హస్బెండ్ ఇలాగ ఏమేం కావాలో మొత్తం లిస్ట్ అంతా ఫోటో తీసుకుని అయితే వచ్చారనమాట. ఇంకా ప్రతిసారి అందరికీ చెప్పకుండా అక్కడ ఏం చేశారంటే ఒక ఫోటో అయితే పెట్టేశారు, ఒక ఫ్రేమ్ లాగా ఏమేం కావాలి ఏమేంటి అనేది అది తీసుకుని వచ్చారు. ఇంకా నైట్ మేము ఏమేం కావాలో మొత్తం అన్నీ తీసుకున్నాము రెడీగా. ఇంకా తెల్లవారు మార్నింగే స్నానాలు చేసేసి ఇంకా అందరూ అయితే రెడీ అయిపోయి వచ్చామన్నమాట. నేను మా హస్బెండ్ ఒక బైక్ మీద వచ్చేసాము. మాకంటే ముందు మా సత్య, మా చిన్న, మా ఇష్కాని తీసుకుని అయితే వచ్చేసారు. అంటే ఈ లోపల ఇక్కడ ఉందాం కదా అని చెప్పి మా అత్తయ్యగారు మా మామయ్య గారు అయితే వెనకాల ఆటోలో అయితే వస్తున్నారనమాట. ఇదిగోండి మా ఇష్క అయితే కొత్తగా ఉంది, చూస్తుంది అన్నీ కూడా. ఇక్కడ ఆల్రెడీ ఒక బ్యాచ్ కి అక్షరాభ్యాసం చేయిస్తున్నారు పంతులు గారు. ఇక్కడ ఏంటంటే సరస్వతి ఘాటు ఇక్కడ చేయిస్తే చాలా మంచిదని చెప్పారనమాట. అందుకని చెప్పి ఇంక ఇక్కడికైతే తీసుకొచ్చాము. ఇంక ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, ఏడుస్తున్నారు. ఇంకా దీనికి కూడా కొంచెం కంగారు అయితే వస్తుంది. చూడాలి మరి ఎలా ఉంటుందో ఏంటన్నది. ఈ లోపల ఇదిగోండి అక్షరాభ్యాసం ఈ బ్యాచ్ అయితే అయిపోయింది. ఇదిగోండి మా అత్తయ్య గారు మా మామయ్య గారు కూడా వచ్చేస్తున్నారు. ఇదిగోండి మా అత్తయ్య గారు మా మామయ్య గారు ఆటోలో అయితే వచ్చేసారు. ఇంకా బ్యాచ్ అయిన తర్వాత ఇంకా ఇంకో బ్యాచ్లో మేమైతే కూర్చుని పోయాము. ఇదిగోండి మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, మా చిన్న, మా సత్య ఇక్కడే కూర్చున్నారు. ఇదిగోండి నేను, మా హస్బెండ్, మా ఇష్క అయితే ఇక్కడ కూర్చున్నాం. చెమటలు అయితే బాగా కారిపోతున్నాయి. ఇక్కడ ఏమేం కావాలో మొత్తం అన్నీ చెప్పారు కదా, లిస్ట్ అయితే మేము తెచ్చుకున్నాము. తర్వాత వాళ్ళకి మనీ ఇవ్వాలి ఎంత అని చెప్పేసి లాస్ట్లో అనమాట. ఇంకా మొత్తం అన్నీ కూడా పూజ అయితే జరుగుతుంది. మొత్తం అన్ని మంత్రాలు అవి చెప్తున్నారనమాట. మా ఇష్క అయితే ఫస్ట్ కూర్చోలేదు కొంతసేపు, తర్వాత అది కూర్చుందనమాట. అంటే బాగా గాలి కూడా వేయట్లేదు. అలా కొంతసేపు కూర్చుని పూజ అయితే ఎలా మొత్తం జరిగేంత వరకు అయితే కూర్చోలేకపోయింది. పర్వాలేదండి, కొంతసేపు కూర్చున్నా రాసేటప్పుడు ఉంటే సరిపోతుందని చెప్పారు పంతులు గారు. సో ఫైనల్గా కూర్చోబెట్టి ఇలా అక్షరాభ్యాసం అయితే చేపిస్తున్నాము. ఇది ఎప్పుడు చేపించాలంటే థర్డ్ ఇయర్ రాగానే చేపించుకున్నాం అనుకోండి, మనం స్కూల్కి అది వేయటానికి బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా ఇలా జరుగుతుంది. సో ఇంకా మీకు అక్షరాభ్యాసం కోసం ఏమైనా డౌట్స్ ఉన్నాయా? అక్షరాభ్యాసం ఎప్పుడు చేపించాలి అంటే పంతులు గారిని అయితే కన్ఫర్మ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఏ రోజు చేయాలి, ఏ టైం చేయాలని. తర్వాత మన దగ్గరలో ఉన్న సరస్వతి
నమః.
బాగుంది. చిల్లర 21 తెచ్చాను, చెప్పలేదు కానీ నేను తెచ్చాను. దండం పెట్టుకోండి అమ్మా. ఓం నీరాజనం ఓం సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాస్వత్యా ముఖే తయా వాసకం సృజామసి సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనంద కర్పూర దివ్య తేజో నీరాజనం సమర్పయామి. ఓం సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాస్వత్యా ముఖే తయా వాసకం సృజామసి సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనంద కర్పూర దివ్య మంగళ తేజో నీరాజనం సమర్పయామి నమః. ఆనంద కర్పూర దివ్య తేజో నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి నమః. దండం పెట్టుకోండి. మంత్రపుష్పం పుష్పాలు తీసి చేత్తో పట్టుకోండి.
ఇలా పట్టుకో, ఇలా పట్టు, ఎలా పట్టు.
పిల్లల చేతి పుష్పాలు 50 రూపాయలు ఇచ్చి చేత్తో పట్టుకోమనండి. లేచి నుంచోండి.
అత్తగారు 50 రూపాయలు.
శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధోత్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
చాక్లెట్స్ ఉన్నాయి అక్క, అవి కూడా.
వరాంకుశోపాసమభేచ ముద్రాం కరేర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తామవిత్రయవతు. అమ్మ అందరూ కూడా పుష్పాలు డబ్బులు తీసుకుని పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్ళి సరస్వతి విగ్రహం దగ్గర పుష్పాలు డబ్బులు పెట్టి దండం పెట్టుకుని బయటకు రండి. ఏం మెల్లగా వెళ్ళి రండి అమ్మ, పిల్లల్ని తీసుకుని వెళ్ళండి వెళ్ళండి.
లోపల ఎలా
ఇలాగా ఎటు నుంచైనా వెళ్ళొచ్చు, పర్లేదు. దండం పెట్టుకుని మళ్ళీ మీ చోట్లోకి వచ్చి కూర్చోండి అమ్మ.
దండం పెట్టుకో దేవుడికి, దండం పెట్టు, సరస్వతి దేవి దండం పెట్టు, దండం పెట్టుకో, దండం పెట్టుకో దేవుడికి దండం పెట్టు.
పట్టుకుంది కానీ
దండం పెట్టు.
పట్టుకుంది రమ్మ లోపలికి దండం పెట్టుకుని అడుగు పెట్టుకుంది.
ఈ పిల్ల కోసమే.
అక్షతలు తీసుకోండి. తిరగండి ఒకసారి. ఓం శ్రీ సరస్వతి ప్రసాద సిద్ధిరస్తు. చాలు చెప్పిన 5 రోజులు రాయండి. వేస్తారా దండ? అలా కాదు, నేను వేస్తాను, పట్టుకో. శ్రీ సరస్వతీ దేవత అనుగ్రహ సిద్ధిరస్తు. ఇదిగో అమ్మా, పట్టుకోండి. మీరు అటు పైకెట్టండి.
సో చూసారు కదా, అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో చెప్పాను కదా, మనకి కావాల్సిన సామాన్లన్నీ పంతులు గారు అయితే చెప్తారు, అవి మనం తెచ్చుకోవాలి. కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తర్వాత తమలపాకులు, పూజ సామాగ్రి, అలాగే ప్రసాదం ఏదైనా చేసి అయితే తీసుకురమ్మని చెప్పారు. మేమైతే పరమాన్నం చేసి తీసుకొచ్చాము. తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలాగా అక్కడ ఉన్న పిల్లలందరికీ ఒక స్లేటు, ఒక స్లేట్ పెన్సిల్, ఒక చాక్లెట్ అయితే పంచాను అనమాట. ఇంకా అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచేసాము. తర్వాత పరమాన్నం ప్రసాదం తీసుకొచ్చాము కదా, అది కూడా పంచేసామన్నమాట. ఇంకా తర్వాత పూజకి కావాల్సిన సామాన్లన్నీ కూడా లిస్టు ఫోటో తీసాను, వీలైతే అది కూడా అటాచ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే, మనం ముందు ఎవరైనా పిల్లలు ఏడవడం చూస్తే ఆటోమేటిక్గా పిల్లలు ఏడ్చేస్తారు కదా, అదొకటి మైనస్ అయిందనమాట మా పాపకి. సో ముందు ఒక పాప బాగా ఏడ్చింది, ఇంకా అది దాన్ని చూసి ఇది కూడా ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట. సో ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా మేమైతే ఇలా పంచుతున్నాము స్లేట్స్ అవిని. మహేష్కి కూడా ఎవరో ఒక స్లేటు, ఒక పెన్ను, తర్వాత ఒక కోవా స్వీట్ అయితే ఇచ్చారు, తీసుకుంటుంది. మా అత్తయ్య గారు నవ్వుతున్నారు. కోవా ఒకటి తీసుకుంటుందేమో అని చూస్తున్నాము. చేతి అయితే ఫస్ట్ కోవా పట్టుకుంది, స్లేట్ అయితే తర్వాత తీసుకుందనమాట. ఇంకా పూజ అయితే, ఇంకా పూజకి ఏంటి టోకెన్ అయితే ఇస్తారు, అది 550 రూపీస్ పే చేసి మనం టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకుంటే మొత్తం మనం తెచ్చుకున్న సామాన్లన్నీ పంతులు గారు అయితే మొత్తం ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసేస్తారనమాట. ఫైనల్గా దేవుడికి దక్షిణ వేసి మనం దండం పెట్టేసుకుని వచ్చేయడమే. సో మా పూజ అయితే ఇలా జరిగింది. మా ఇష్క అక్షరాభ్యాసం కోసం మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దగ్గరుండి మరి జరిపించాము. ఫైనల్గా అయితే బాగానే జరిగింది. ఇంకా తర్వాత 3 ఇయర్స్ని అయితే చేపించాము మేము. ఇంకా అక్షరాభ్యాసం అయిపోయింది అనుకోండి, మనం స్కూల్లో ఎప్పుడైనా వేసుకోవచ్చు మంచి రోజు చూసుకొని. సో ఇదనమాట. ఇంక ఇందులో మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్షరాభ్యాసం కోసం ఏమేమి కావాలి, ఏ ఇయర్లో చేయించాలి, మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ అయితే ఇందులోనే చెప్పాను మ్యాక్సిమం. ఒకవేళ ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా మేము అక్కడైతే ఒక 10 మినిట్స్ కూర్చుని మా ఇష్కకి వాటర్ది పట్టించి మేము వాటర్ది తాగి ఒక 10 మినిట్స్ రిలాక్స్ అయ్యి ఇంకా తర్వాత మంచిగా ఒక ఫోటో అయితే తీసుకుని ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో చూసారు కదా, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.